అందరికీ నమస్కారం అండి. ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థం వస్తువును తీసుకుంటే ఏం జరుగుతుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన బంధువుల్లో ఎవరైనా మరణించినప్పుడు వారి పేరు మీద జ్ఞాపకార్థపు వస్తువులు ఇస్తారు. అయితే ఈ జ్ఞాపకార్థపు వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏం జరుగుతుంది? అలాగే దినం భోజనాలు తినవచ్చా? జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకుంటే మన ఇంటికి ఏమైనా అదృష్టం కలిసి వస్తుందా? ఇలా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా? చనిపోయిన మన పెద్దలు చిత్రపటాలను మన ఇంట్లో పెట్టుకోవచ్చా? ఒకవేళ పెట్టుకోవాలంటే ఎక్కడ పెట్టుకోవాలి? ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. బంధువులను, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలని అంటారు. ఇలా ఈ భోజనాలు పెట్టిన తర్వాత చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. స్టీల్ ప్లేట్స్, స్టీల్ బాక్సులు ఇలా పంచుతూ ఉంటారు. ఈ వస్తువులను మనం దానంగా స్వీకరించాలి. అయితే మనలో చాలా మందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా అనే సందేహం ఉంటుంది. జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే మన కుటుంబానికి చెడు జరుగుతుందని చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా ఒట్టి మాటలే. నిస్సంకోచంగా జ్ఞాపకార్థ వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో కూడా వాడుకోవచ్చు. అయితే పూజలు చేసేటప్పుడు మాత్రం ఈ వస్తువులను ఉపయోగించకూడదు. ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకునేటప్పుడు నేరుగా మీ ఇంట్లో పెట్టేయకూడదు. ఈ వస్తువులను ఇంట్లోకి తెచ్చే ముందు వాటిని మీ ఇంటి బయటే ఉంచి నీళ్లతో శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే మీ ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రస్తుత కాలంలో చాలామంది స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇస్తున్నారు. అయితే ఇది చాలా తప్పు. స్టీల్ వస్తువులు ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వాలి. కాబట్టి మీకు వీలైనంత వరకు స్టీల్ వస్తువులు మాత్రం జ్ఞాపకార్థంగా ఇవ్వకండి. అయితే మనలో కొంతమందికి ఇలా జ్ఞాపకార్థపు వస్తువులను దానం చేయాలంటే స్తోమత ఉండదు. జ్ఞాపకార్థం వస్తువులు ఇచ్చేంత స్తోమత లేనివారు వస్తువులను ఇవ్వకుండా చనిపోయిన వ్యక్తి పేరు మీద ఎవరికైనా పేదవారికి దానం చేయండి. ఎవరికైనా పేదవారికి బట్టలు అలాగే స్వీట్లు కూడా పెట్టండి. ఈ విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. అయితే మనలో చాలామంది కూడా ఈ దినం భోజనానికి వెళ్ళడానికి కూడా చాలా భయపడుతూ ఉంటారు. చావు భోజనానికి వెళితే ఏమైనా చెడు జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు. కానీ ఇదంతా మీ అపోహ మాత్రమే.
మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం దినం భోజనాలకి వెళితే చాలా మంచిదట. అసలు దినం భోజనాలు ఎందుకు చేస్తారంటే మరణించిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి చనిపోయిన వ్యక్తి పేరు మీద భోజనాలు పెడతారు. ఇలా అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుందట. కాబట్టి దినం భోజనాలను పితృదేవతలకి ప్రసాదంగా స్వీకరించాలని మన శాస్త్రాల్లో వివరించారు. కాబట్టి ఎవరైనా దినం భోజనాలు పిలిస్తే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వెళ్ళండి. మీ ఇంటికి కూడా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ అన్నదానం చేయడం వల్ల చనిపోయిన వ్యక్తికి పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపాలు తొలగిపోయి స్వర్గానికి చేరుకుంటారని నమ్మకం. దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఎటువంటి భయం లేకుండా దినం భోజనాలు చేయవచ్చు. అలాగే ప్రతి ఒక్కరి ఇళ్లలో చనిపోయిన వారి ఫోటోలు ఉంటాయి. చనిపోయిన మన పూర్వీకులు అంటే మన పూర్వీకుల యొక్క ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టిస్తూ ఉంటారు కదా, కానీ అస్సలు అలా పెట్టకూడదు. కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. లేకపోతే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది హాల్లో పెడుతూ ఉంటారు, మరికొంతమంది బెడ్రూమ్స్లో పెట్టుకుంటారు. చనిపోయిన మన పెద్దలు దేవుడితో సమానమని కొంతమంది పూజ గదులు పెట్టుకుంటారు. అయితే వాస్తు ప్రకారం చనిపోయిన మన పెద్దల ఫోటోలు ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉంటాయి. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం చనిపోయిన మన పెద్దల ఫోటోలను ఎక్కడ పెడితే అక్కడ పెడితే ఏ గదిలో అయినా సరే దక్షిణ గోడకు మాత్రమే పెట్టాలి. కానీ పూజ గదిలో మాత్రం పెద్దల ఫోటోలను పెట్టకూడదు. మన పూర్వీకుల పటాలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ పూలమాలను వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. మన పెద్దల ఆశీర్వాదం మన ఇంటిపైన ఉంటేనే మన కుటుంబంలో ఎలాంటి సమస్య లేకుండా ఇంట్లో సంతానం కానీ వివాహాలు కానీ ఆటంకాలు లేకుండా జరుగుతాయి. లేదంటే అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీ పెద్దల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణ గోడకు పెట్టుకోండి. చనిపోయిన వ్యక్తిని చూడడానికి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. లేకపోతే మిమ్మల్ని దుష్టశక్తులు వెంటాడుతాయి. అశుభ కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు నల్ల బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి మనం అదే విధంగా మన ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తామని వారితో చెప్పకూడదు. అలాగే ఎవరైనా చనిపోయిన తర్వాత వారికి సంబంధించిన వస్తువులను మన ఇంట్లో ఉంచుకోకూడదు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వేసుకోకూడదు. చనిపోయిన వారి బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. కాబట్టి ఈ బంగారాన్ని ధరించిన వారికి ఆత్మఘోష వెంటాడుతూ ఉందట. పదే పదే వాళ్ళ కలలో కనిపిస్తారు. కాబట్టి ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవాలి. అంతేగాని చనిపోయిన వారి బంగారాన్ని మనం వేసుకోకూడదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.